మన సబ్స్క్రైబర్ ఒక ఆమె ఈ వీడియో చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశారు. వాళ్ళకి జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ చెప్పారు. వాళ్ళు ఒక లోన్ తీసుకున్నారండి, అది 10 years approximately. ఆ లోను ముందే క్లోజ్ చేద్దాం అనుకొని సగం అయిన తర్వాత 5 years తర్వాత లోన్ క్లోజ్ చేశారు. క్లోజ్ చేసేటప్పటికి ఇన్ని రోజులు లోన్ ఎంత తీసుకున్నామో సేమ్ అంతే ఇంచుమించు అవుట్ స్టాండింగ్ ఉంది. ఇది కాకుండా ఆ ఛార్జెస్ ఈ ఛార్జెస్ అని చాలా ఎక్కువ కట్టేసాము. ఇది మాకు తెలియక చాలా లాస్ అయిపోయాము. ఇది చాలామందికి జరుగుతుంది. బ్యాంకుల వాళ్ళు ఈ హిడెన్ ఛార్జెస్ ఏమి ఇస్తూ ఉంటారు, దీన్ని మనం అసలు లోన్ క్లోజ్ చేయడం తప్ప రైటా అని ఒక ఫుల్ డీటెయిల్గా ఒక వీడియో చేయమని చెప్పి మేడం అడిగారు. మనం ఇప్పుడు లోన్ ప్రీ క్లోజ్ చేయాలా వద్దా, చేస్తే వచ్చే ఛార్జెస్ ఏంటి, చేయకపోతే వచ్చే బెనిఫిట్ ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చి ఉంటే మనీ మంత్ర గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello friends, welcome to Money Mantra. నేను మీ రామకృష్ణ. మన రోజు ఫైనాన్స్కి సంబంధించి చాలా టాపిక్స్ మాట్లాడుకుంటాం కదా. ఈరోజు లోన్ ప్రీ క్లోజింగ్ చేయడం తప్ప రైటా, ఒకవేళ క్లోజింగ్ చేస్తే ప్రీ క్లోజింగ్ అంటే ఏంటి, ఆర్బీఐ గైడ్లైన్స్ ఎలా ఉన్నాయి, బ్యాంకులు వేసే హిడెన్ ఛార్జెస్ ఏముంటాయి, మిడిల్ క్లాస్ ప్రజలు ఈ లోన్స్ ప్రీ క్లోజ్ చేయడం వల్ల ఎలా నష్టపోతూ ఉంటారు, ఇలా మొత్తం మనం ఒక 5 స్టెప్స్ గురించి తెలుసుకుందాం. డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి చాలా మంది లీడర్స్కి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. ఈ లీడర్స్ అందరికి కూడా ఏ ఏ కంపెనీలో జాయిన్ అవుతారో ఆ కంపెనీ ప్రొఫైల్, ప్రొడక్ట్, ప్లాన్ వీటి గురించి మాత్రమే ఆ కంపెనీ ట్రైనింగ్ ఇస్తుంది. కానీ ఈ బిజినెస్ కోసం మన కాంటాక్ట్ లిస్ట్ అయిపోతే డిజిటల్గా సోషల్ మీడియా నుంచి కాంటాక్ట్స్ ఎలా తెచ్చుకోవాలి, ఆ వచ్చిన లీడర్కి ట్రైనింగ్ ఎలా ఇచ్చాలి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండాలి, రిక్రూట్మెంట్ టిప్స్ ఎలా నేర్పించాలి, అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ ఎలా చేయాలనేది ఏ కంపెనీ కూడా నేర్పించట్లా, టీంని ఎలా నిలబెట్టుకోవాలి అనే లీడర్షిప్ టెక్నిక్స్ నేర్పించట్లే. ఇవన్నీ గమనించి నేను ఒక వీడియో కోర్స్ తోటి మీ ముందుకు వచ్చాను. Direct selling success blueprint, digital tools నుంచి అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ దాకా ప్రతిదీ కూడా A to Z 60 videos తోటి కోర్స్ తీసుకొచ్చాను. ఈ కోర్సు కేవలం ఫస్ట్ సబ్స్క్రిప్షన్ చేసుకునే 100 మందికి మాత్రమే 90% ఆఫ్తో ఇస్తున్నాను. ఆ తర్వాత దీని రేట్ పెరగబోతుంది. డైరెక్ట్ సెల్లింగ్లో మీరు, మీతో పాటు మీ టీం కూడా సక్సెస్ అవ్వాలనుకుంటే ఈ కోర్సు త్వరగా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఫస్ట్ లోన్ ప్రీ క్లోజర్ అంటే ఏమిటి ఇది తెలుసుకుందాం. ఇప్పుడు మీరు ఒక 5 lakhs loan తీసుకున్నారు, 5 years tenure పెట్టుకున్నారు. మీకు ఒక 2 years తర్వాత ఒక మనీ అడ్జస్ట్ అయిపోయింది, ఆ లోన్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నారు. సో ఆ మనీ అంతా అవుట్ స్టాండింగ్ అంతా కట్టేసి ఆ లోన్ ముందే క్లోజ్ చేయడం, 5 years కన్నా ముందే క్లోజ్ చేయడాన్ని ప్రీ క్లోజర్ అంటారు. సో ప్రీ క్లోజింగ్పై ఆర్బీఐ కొన్ని గైడ్లైన్స్ తీసుకొచ్చింది 2024లో.
ఏదైతే ఫ్లోటింగ్ రేట్ ఇంట్రెస్ట్ ఉంటుందో దాని మీద ఎలాంటి ప్రీ క్లోజింగ్ ఛార్జెస్ వేయొద్దు అని చెప్పారు. ముఖ్యంగా హోమ్ లోన్స్లో ఫ్లోటింగ్ అంటే మనకి ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్ పెంచినప్పుడు పెరుగుతూ ఉంటుంది, ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్ తగ్గించినప్పుడు మన లోన్ ఇంట్రెస్ట్ రేట్ కూడా తగ్గుతూ ఉంటుంది. దీన్ని ఫ్లోటింగ్ అంటారు, ఫిక్స్డ్ ఉండదు. దీని మీద ఎలాంటి ప్రీ క్లోజింగ్ ఛార్జెస్ వేయకూడదు అని ఆర్బీఐ గైడ్లైన్స్ తీసుకొచ్చింది. రెండోది fixed rate of interest. Fixed rate of ఇంట్రెస్ట్కి మీరు 0 నుంచి 2% వరకు దాని మీద ప్రీ క్లోజింగ్ ఛార్జెస్ వేయొచ్చు అని చెప్పి చెప్పారు. మిగిలింది వెహికల్ లోన్స్, మిగిలిన లోన్స్ ఇవి ఎక్కువగా ఎన్బిఎఫ్సి, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ సెక్టార్లో ఇస్తూ ఉంటారు కదా, వీటి మీద ప్రీ క్లోజింగ్ సంబంధించి ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. బట్ మీరు ఏం ఛార్జెస్ వేస్తున్నారు అనేది ఖచ్చితంగా పేపర్ మీద ఇవ్వాలి అని చెప్పి గైడ్లైన్స్ తీసుకొచ్చింది. సో అసలు ప్రీ క్లోజింగ్ చేసేటప్పుడు బ్యాంకుల వాళ్ళు ఏమేం ఛార్జెస్ వేస్తారు అనేది ఇప్పుడు చూద్దాం. అవుట్ స్టాండింగ్ ప్రిన్సిపల్ మీద 2 to 5% దాకా ఛార్జెస్ వేస్తారు. ఫోర్ క్లోజర్ స్టేట్మెంట్ ఫీజు ఇది ఒక 500 నుంచి 1000 రూపీస్ దాకా వేస్తారు. డాక్యుమెంట్ రీట్రైవల్ ఛార్జెస్ అంటే ఎన్ఓసి అలాగే ఒరిజినల్ పేపర్స్ కోసం అని చెప్పి ఇంకొక 500 ఛార్జెస్ వేస్తారు. వీటన్నిటి మీద మళ్ళీ జిఎస్టీ వేస్తారు. ఇలా మనకి ప్రీ క్లోజింగ్కి వెళ్ళే ముందు ఈ ఛార్జెస్ అన్నీ యాడ్ చేస్తారు మన ప్రిన్సిపల్ అమౌంట్తో పాటు, మనం కట్టాల్సిన అవుట్ స్టాండింగ్తో పాటు ఈ ఎక్స్ట్రా అనమాట. కొన్ని ఎన్బిఎఫ్సిలు ఈ ప్రీ క్లోజింగ్కి ముందుకు రారు. ఎందుకు అంటే ఈ లోన్ క్లోజ్ చేస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ పోతుంది కాబట్టి పెనాల్టీ ఫర్ పార్షియల్ పేమెంట్ అని ఇంకొక రకమైన ఛార్జెస్ కూడా వేస్తారు. దీంట్లో ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఎలా నష్టపోతాడు? పేదవాళ్ళు ఈ లోన్ జోలికి రారు. రిచ్ పీపుల్ వాళ్ళ లోన్లన్నీ లెక్కలేరే ఉంటాయి, వాళ్ళన్నీ బిజినెస్ లోన్లు. ఓకే, ఆ లోన్ తీసుకొని ఒక బిజినెస్ స్టార్ట్ చేసి వాళ్ళు ప్రాఫిట్ లాసులతోటి అవి బయటపడిపోతారు. ఎటొచ్చి మిడిల్ క్లాస్ వాడే పర్ఫెక్ట్గా లోన్ కట్టేది. వీళ్ళకి వచ్చే నష్టం ఏంటి? ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఎలా నష్టపోతాడు అనేది మూడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి వెహికల్ లోన్. ఈ vehicle loan example car loan ఒక 5 lakhs తీసుకున్నారు అనుకుందాం. Rate of interest 11%, tenure 5 years. So ఒక 2 సంవత్సరాల తర్వాత డ్యూ వచ్చేసి అంటే ఇంకా అవుట్ స్టాండింగ్ వచ్చేసి 3 లక్షలు ఉంది. ఈ లోన్ అమౌంట్ కట్టేసి ఆ లోన్ ఫ్రీ చేసుకుందాం అనుకుంటున్నారు. అప్పుడు ఏమవుద్దంటే బ్యాంకులు ఏం ఛార్జెస్ వేస్తారంటే అవుట్ స్టాండింగ్ 3 lakhs ఉంది కదా, ఆ 3 lakhs మీద 2% ఛార్జెస్ అంటే దాదాపుగా 6,000. తర్వాత ఎన్ఓసి రిట్రైవల్ ఫీజు ఒక 750, ఈ రెండింటి మీద జిఎస్టీ ఒక 250, దాదాపుగా మన 3 lakhsతో పాటు 7,000 ఎక్స్ట్రా కట్టాలి. ఒకవేళ పర్సనల్ లోన్కి వెళ్దాం. పర్సనల్ లోన్ ఒక అతను 2 lakhs తీసుకున్నారు. లోన్ టెన్యూర్ వచ్చేసి 3 years, 14% rate of interest. So ఒక 12 months తర్వాత వాళ్ళకి మనీ అడ్జస్ట్ అయ్యి ఆ లోన్ క్లోజ్ చేద్దాం అనుకున్నారు. లోన్ ఎప్పుడైతే తీసుకుంటామో ఈ లోన్ను 36 months కదా డివైడ్ చేసింది 3 years అంటే. సో ఈ 36 monthsలో సగం అంటే 13 నెలలు.
13 నెలల వరకు మనకి ఏదైతే లోన్ కడుతుంటామో ఆ లోన్లో ఇంట్రెస్ట్ 80% ఉంటుంది, అసలు 20% ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఈ సగానికి వచ్చే వరకు లోన్ మొత్తం ఇంట్రెస్ట్ మొత్తం క్లోజ్ అయిపోతుంది. అసలు ఇంకప్పుడు ఎక్కువ స్టార్ట్ అవుతుంది. అసలు ఎక్కువ అమౌంట్, అసలు నెమ్మది నెమ్మదిగా 80%, 90% అట్లా వస్తూ ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే బ్యాంకుల వాళ్ళు ఎప్పుడూ కూడా లోన్ తీసుకోగానే దాన్ని రెండు భాగాలుగా డివైడ్ చేసేసుకొని మీ టెన్యూర్ని రెండు భాగాలుగా డివైడ్ చేసి ఫస్ట్ హాఫ్లోనే వాళ్ళ లోను ఇంట్రెస్ట్ మొత్తం కలెక్ట్ చేసుకుంటారు. భవిష్యత్తులో మీరు ఎప్పుడు లోన్ క్లోజ్ చేద్దాం అనుకున్నా వాళ్ళ ఇంట్రెస్ట్ ఆల్రెడీ లాగేసుకొని ఉంటారు, మనకే లాస్. సో ఇక్కడ కూడా 12 మంత్స్ కట్టినా కానీ తన అవుట్ స్టాండింగ్లో పెద్ద మార్పు రాలే, మొత్తం ఇంట్రెస్ట్ కింద పోయింది. అవుట్ స్టాండింగ్ దాదాపుగా ఒక 20-30 వేలే తగ్గింది ప్రిన్సిపల్, అంతే. ఇంచుమించు 180 దాదాపుగా ఉందనుకుందాం. సో దీని మీద ఈ 180 మీద foreclosure 3600 plus foreclosure fee ఒక 500 ప్లస్ స్టాంప్ ఛార్జ్ అని చెప్పి స్టాంప్ డ్యూటీ అని ఒక 200, ఇలా మొత్తం కలిపితే 4300 దాకా అవుతుంది. అసలుతో పాటు మళ్ళీ ఎక్స్ట్రా ఇది కట్టాలి. ఇప్పుడు మనం హోమ్ లోన్కి వెళ్దాం. ఎగ్జాంపుల్కి హోమ్ లోన్ వచ్చేసి 50 lakhs, interest rate 8%, tenure వచ్చేసి 20 years అంటే 240 months, EMI 41,822 per month పడుతుంది. సో దీన్ని ఒక 10 years కట్టారు. 10 years కట్టిన తర్వాత అంటే 120 months కట్టిన తర్వాత ఈ లోన్ క్లోజ్ చేద్దాము అని చెప్పి వాళ్ళకు పెద్ద లంసం వచ్చింది, భవిష్యత్తులో ఎట్లుంటుందో తెలియదు, ఇది క్లోజ్ చేసేసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి క్లోజ్ చేద్దాం అనుకున్నారు. వీళ్ళు బ్యాంక్లో అవుట్ స్టాండింగ్ ఎంత ఉందో అడగడానికి వెళ్ళారు. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పటిదాకా ఈఎంఐ పే చేసింది ఎంత అంటే 18,640. ఓకే, సో ఇందులో ప్రిన్సిపల్ ఎంత ఉంటుంది? ఇందులో ప్రిన్సిపల్ వచ్చేసి 15.15,53,000 దాదాపుగా. ఇంట్రెస్ట్ ఎంత కట్ చేసుకున్నారు? 34,65,000 కట్ చేసుకున్నారు. బాస్ చూడండి, మొత్తం 50 లక్షలు కడితే 34,65,000 ఏమో వడ్డీ కింద తీసుకున్నారు, 15 లక్షలు మాత్రమే అసలు కింద పెట్టారు. సో 70% ఇంట్రెస్ట్ తీసేసుకున్నారు, 30% మాత్రమే అసలు కింద జమ చేశారు. 50 లక్షల లోన్కి 10 సంవత్సరాలు కట్టిన తర్వాత కూడా మనం 50 లక్షల చిల్లర కట్టినా కూడా ఇంకా 15 లక్షలే అసలు కింద పోయింది. బ్యాంక్ అవుట్ స్టాండింగ్ ఇంకా ఎంత ఉంది? 34,47,000 ఉంటుంది. ఇప్పుడు ఈ 34 lakhsకి సంబంధించిన అమౌంట్ మీ దగ్గర రెడీ అయింది, మీరు క్లోజ్ చేయడానికి వెళ్ళారనుకుందాం. ఒక లంసమ్ ఏదో వచ్చింది, మీరు లోన్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నారు. అప్పుడు దీని మీద సో ఓవరాల్గా చూడండి, మనకి ఇప్పటిదాకా ఈ 10 yearsలో అసలు 31% కట్ అయింది, 70% ఇంట్రెస్ట్ తీసేసుకున్నాడు. మీ లోన్ సగం అయిపోయిన తర్వాత అప్పుడు మీ అసలు స్టార్ట్ అవుతుంది. ఓకే, సో దీనికి ఛార్జెస్ ఎలా పడతాయి?
ఒకవేళ క్లోజ్ చేసుకుందాం అనుకున్నారు కదా, ప్రీ క్లోజర్ ఛార్జెస్ ఎలా పడతాయంటే 0 to 2%. యాక్చువల్గా అయితే ఇది ఫ్లోటింగ్ రేటు, దీనికి వేయకూడదు, ఓకేనా. అయినా సరే వాళ్ళు ఏదో వంక పెట్టి వేసేసారు అనుకుందాం, 69,000 ఏమో ఫ్రీ క్లోజింగ్ ఛార్జెస్ పడతాయి. ఎన్ఓసి డాక్యుమెంట్ ఛార్జెస్ ఒక 500 నుంచి 2000 రూపాయలు పడుతుంది. లీగల్ ప్రాసెసింగ్ ఒక 1000 రూపాయలు, రీవెరిఫికేషను ఇంకొక 5,000, ఇది కాకుండా ఇంకేదో హిడెన్ ఛార్జెస్ ఒక 1,500, మొత్తం కలిపి దాదాపుగా ఈ 34,45,000 ప్లస్ ఇంకొక 75,000 ఎక్స్ట్రా ఛార్జెస్ పడతాయి. బ్యాంక్లో లోన్ తీసుకున్నప్పుడు మనకు పడుతున్న ఛార్జెస్, మిడిల్ క్లాస్ నిజంగా మన డబ్బులన్నీ ఇక్కడ వేస్ట్ చేసుకుంటూ ఉంటాం. దీనికి ఏం చేయొచ్చు, సొల్యూషన్ ఏంటి అంటే first of all loan close చేయకపోవడమే మంచిది. ఎగ్జాంపుల్కి ఇక్కడ 34 lakhs lump sum వచ్చింది, అది లోన్ క్లోజ్ చేద్దాం అనుకున్నారు. నేనేమంటానంటే ఇదే 34 lakhsని ఒక లంసమ్ మ్యూచువల్ ఫండ్లో పడేద్దాం, ఒక 3 భాగాలు చేసి పడేద్దాం. 12% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది అనుకుందాం, 12% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేద్దాం. ఇది ఇంకొక 10 సంవత్సరాలు అలానే వదిలేస్తే మీకు దాదాపుగా 1,07,00,000 వస్తుంది. 1,07,00,000. సరే, ట్యాక్స్లన్నీ పోను, ఒక 95 లక్షలు వచ్చింది అనుకుందాం. మీరు ఈఎంఐని యాజ్ it is continue చేసుకుంటూ పోయారు అనుకోండి, 10 సంవత్సరాలకు మళ్ళీ ఎంత కట్ అవుద్ది? యావరేజ్గా 50 లక్షలు వేసుకుందాం. సో మీ 95 లక్షల్లో నుంచి ఈ 55 లక్షలు పోయినాయి అనుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ దానికోసం కట్టినాం అనుకున్నాం కదా, అక్కడ ఎక్స్ట్రా కట్టేసాం కదా, అయిపోయింది. మిగిలిన 45 lakhs మీకు ప్రాఫిటే. ఎప్పుడైనా సరే లోన్ క్లోజ్ చేయాలనుకుంటే లోన్ తీసుకున్న 6-7 నెలలకి క్లోజ్ చేయడం, అంటే మినిమం 6 నెలలు టైం పడుతుంది. తర్వాత 7వ నెలకు క్లోజ్ చేస్తే కొంచెం బెటర్, ఎందుకంటే ఇంట్రెస్ట్ 6 నెలలదే కట్ అయి ఉంటుంది. మీరు ఎన్ని సంవత్సరాలు లోన్ పెట్టుకున్నారో చూడండి, అందులో సగం ముందు వడ్డీనే ఎక్కువ కట్టేసుకుంటారు, అసలు కొంచెమే పోయి ఉంటుంది. ఆ సగం తర్వాత నుంచి మీ అసలు ఎక్కువ కట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అలాంటప్పుడు 20 సంవత్సరాల్లో 10 సంవత్సరాలు కట్టేసి మళ్ళీ క్లోజ్ చేసేయడానికి పోతే ఎవరికి బెనిఫిట్, ఎవరు తిన్నట్టు? లోన్ క్లోజింగ్కి వెళ్ళే ముందు ఈ ఛార్జెస్ అన్నీ గమనించండి. నా ఒపీనియన్ అయితే అంత అమౌంట్ వచ్చినప్పుడు దాన్ని క్లోజ్ చేయడం కన్నా మ్యూచువల్ ఫండ్లో లంసం పెట్టేయండి, ఒక మంచి ఫండ్, మంచి సజెషన్ తీసుకొని, ఓకే, మీకు ఆ లోన్ క్లోజ్ అయిపోయేలోపు ఈ వచ్చేది ఎక్స్ట్రా వస్తుంది, మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ముఖ్యంగా హోమ్ లోన్కి సంబంధించి, ఎందుకంటే personal loan at the same time vehicle loan చాలా తక్కువ టెన్యూర్ ఉంటాయి. మ్యూచువల్ ఫండ్స్లో తక్కువ టెన్యూర్లు ఎక్కువ రిజల్ట్ చూడడం, మినిమం 5 years ఉండాలి టైము. ఇందులో మీకు లంసమ్ అమౌంట్ పెద్దగా ఉంటుంది హోమ్ లోన్లో, టెన్యూర్ కూడా ఎక్కువ ఉంటుంది. సో అది కట్టే బదులు ఆ అమౌంట్ని మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు అంతకన్నా ఎక్కువ బెనిఫిట్ చూడడానికి స్కోప్ ఉంటుంది. ఈ లాస్ నుంచి త్వరగా బయటపడడానికి కూడా దారి ఉంటుంది. సో లోన్ క్లోజ్ చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఇంకా నేను ఏమైనా పాయింట్స్ మిస్ అయ్యానా కామెంట్లో పోస్ట్ చేయండి. మా మనీ మంత్ర గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మీ రామకృష్ణ ముందుంటాడు. Go self made.